పరిశుద్ధ అగస్టిన్ అనే దైవజనుడు వ్యభిచార పాపంలో జీవించాడంట ప్రభు నెరక్కముందు. ప్రభువుని ఎరిగాడు, రక్షణ పొందాడు, మారు మనసు పొందాడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డాడు, భక్తిలో మునిగిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆయన మాజీ ప్రేయసి ఎదురొచ్చిందంట. మాజీ ప్రేయసి ఎదురొస్తే ఆమెను చూసి, ఈమెతో నాకెందుకు లేని, ఇక ఇప్పుడు దేవుడి ప్రపంచంలో ఉన్నవాడికి ఇంకేం పట్టదు, ఆ లోకంలో ఉంటాడు. అలా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈమె ఆగి, ఏంటి అగస్టిన్ నన్ను మర్చిపోయాడా ఏంటి, గుర్తుపట్టలేదా ఏంటి, దీంతో నాకెందుకు లేని పోతున్నాడా ఏంటని ఈమె కేకేసింది. అగస్టీన్, ఓ అగస్టీన్ అంటే ఆగాడు. చూశాడు వెనక్కి. ఏంటి వెళ్తున్నావు, నన్ను మర్చిపోయావా, నేను ఆమెని అందంట. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు ఆమెవే, నేను మాత్రం వాణ్ణి కాదు. నువ్వు ఆమెవేనమ్మా, కానీ నీతో ఇంతకుముందు చట్టాపట్టాలు వేసుకొని తిరిగినోడు చచ్చాడు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పాతి పెట్టబడ్డాడు. ఇక జీవించువాడను నేనుగాను క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. హల్లెలూయా. మళ్ళా తలుపు తీయొద్దు, మళ్ళా సంధియొద్దు. అయితే గుర్తుపెట్టుకో, మళ్ళా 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 నిన్ను టచ్ చేస్తారు. మొత్తానికి ఎవరి అనుభవాల్లో ఉన్నారో నాకైతే తెలియదు, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను చెప్తున్నా. నువ్వు వదిలేసిన సరుకు మళ్ళా నిన్ను పలకరిస్తారు. నువ్వు గతంలో చట్టాపట్టాలు వేసుకొని ఊరేగిన సరుకు మళ్ళా నిన్ను కలవరిస్తారు, నిన్ను పలకరిస్తారు, నీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతారు, మళ్ళా నీ దగ్గరకు వస్తారు. గుర్తుపెట్టుకో. నువ్వు పొళ్ళిగిలిచ్చి తలుపు తీసావా మొహం పచ్చడైపోద్ది, జాగ్రత్త, ముందే చెప్తున్నాడు దేవుడు. హో సైతానా అన్నావు అనుకో, బాగుపడతావు. అయిపోయింది నీతో నా అనుబంధం, సైతానా పోయేస్తున్నామలో. ఇక నువ్వు ఎంత గిలగిల దన్నుకున్నా నేను నీకు లొంగను అని నిలబడ్డావు అనుకో, నిన్ను గదించిన వాళ్ళు కూడా మారు మనసు పొంది నీ వెంటబడే చర్చికి వస్తారు. జరిగిద్ది. నీలో ఈ పెను మార్పును చూసి, నీలో ఈ స్థిరత్వాన్ని చూసి, ఈ నాణ్యతను చూసి, నీ భక్తిలో ఈ తీవ్రతను చూసి వాళ్ళ గుండెల్లో దడ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా చేంజ్ అవుతారు, వాళ్ళు కూడా లైన్లోకి వస్తారు. ఆ విధంగా మనం ఉండాలి. బలహీనపడి తలుపు తీసామా గుర్తుపెట్టుకో, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఒక మనిషి లేని తలుపు తీస్తే ఈసారి వచ్చేది ఒక మనిషి కాదంట, మరి 7 దయ్యములంట, మొత్తం 8 మంది దిగుతారు రంగంలోకి.
అందుకే ఏయ్ జాగ్రత్త అంటున్నాడు దేవుడు. మారు మనసు పొందు. ఇగిలిచ్చావా సగిలిత్తావు, సత్తావు, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాడు తమ్ముడా. మారు మనసు పొందాలనేది. కాబట్టి మారు మనసును గూర్చిన అవగాహన మనకు ఉండాలి. ఇది పునాది, మనకు బేసికల్ పాయింట్ ఇది. ఒకటి నంబర్ 1లోనే వచ్చింది మారు మనస్సు అనేది. అర్థమైందా? ఆ లోకములో నుండి ప్రభు వైపు తిరిగేటప్పుడు మనం పొందే మారు మనసు ఒకటి, ప్రభువులోకి వచ్చినా కూడా అనుదినం పొందాల్సిన మారు మనస్సు. ప్రతిరోజు సాయంత్రం పడక దగ్గరకు పోయేటప్పుడు పొగులంతా కాపాడావు స్తోత్రం తండ్రి, రాత్రంతా కాపాడినాయన స్తోత్రం అని టపిక్కున మంచం ఎక్కటం కాదు. కాస్త మోకాళ్ళుని కాస్త నిలుపు నిదానం కలిగి ఈ దినమంతట్లో, గడిచిన కాలములో, ఈ దినములో, ఇదిగో ఫలానా రోజు ఫలానా దగ్గర, లేకపోతే ఈ రోజులో ఫలానా టైములో నేను ఇలా తేడా పడ్డాను, ఈ నోరు జారాను, ఈ మాట జారాను, ఇదిగో ఈ చెయ్యి జారాను, లేకపోతే ఇలాగా నేను డిస్టర్బ్ అయ్యాను, ప్రభువా నన్ను క్షమించు అని ఒప్పుకోవాలి. ప్రతి దినము క్రీస్తు రక్తములో మన పాపములు కడుక్కోవాలి. సోదరుడా, నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధురాలివి. బట్టలు ఉతుక్కునేటప్పుడు గుర్తు చేసుకో, బట్టలు ఉతుక్కునేటప్పుడు గుర్తు చేసుకో సోదరి, ఈ వస్త్రములను నేను శుద్ధి చేసినట్టు ప్రభువా నన్ను నిరంతరము నీ రక్తముతో కడగమని దేవుణ్ణి అడుగు. పాత్రలు తోమేటప్పుడు గుర్తు చేసుకో, దేవా నేను ఈ పాత్రలను కడిగి శుభ్రపరిచినట్టు నా అంతరంగమును కడిగి శుభ్రపరచు తండ్రి అని ప్రార్థన చేసుకో. ఇల్లు ఊడ్చేటప్పుడు గుర్తు చేసుకో, ప్రభువా ఇంటిని నేను శుభ్రపరిచినట్టు నా కుటుంబమును, నా ఆత్మీయ గృహాన్ని, నా దేహమనే ఇంటిని శుభ్రపరచు ప్రభువా. కల్మషాన్నంతా ఊడ్చివేయి. నీ ఇంట్లో పాత్రల్లో నీళ్లు నింపుతున్నప్పుడు గుర్తు చేసుకో, దేవా ఇదిగో ఈ పాత్రలు నీళ్లతో నిండునట్లు నీవు నన్ను నీ వాక్యముతో నింపు, నీ అభిషేకముతో నింపమని ప్రార్థన. భోజనం చేసేటప్పుడు ప్లేట్ ముందు పెట్టుకున్నప్పుడు, ఇదిగో ఈ ఆహారము నా శరీరమును బ్రతికిస్తుంది, అలాగే నీ జీవాహారము నీ వాక్యముతో నా ఆత్మను బ్రతికించు ప్రభువా, నాకు ఆత్మీయ ఆహారం కూడా పెట్టు తండ్రి, నీకు స్తోత్రమని అన్నం తినేటప్పుడు వాక్యాన్ని గుర్తు చేసుకో. మనం చేసే పనుల్లో చాలా పనుల్లో మనం ప్రార్థన చేయొచ్చు, నిరంతరం దేవునితో మాట్లాడుకోవచ్చు. ఏదన్నా నువ్వు పుస్తకం చదివేటప్పుడు, దేవా నేను దీన్ని చదువుతున్నట్టు నా బ్రతుకును నీవు చదువు తండ్రి, నీకు ఆయాసకరమైన మార్గము తప్పులు ఏమైనా ఉంటే వాటిని కరెక్షన్ చేయి, దిద్దు తండ్రి.